మూడో విషయం మీరు చూడండి దయచేసి. రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయము 3, 4 వచనాలు మనం చూస్తున్నాం.
ఎందుకనగా జనులు హితబోధను సహింపక,
ఎందుకనగా జనులు హితబోధన సహింపక. గమనించండి, హితబోధ అంటే అర్థం ఏంటో తెలుసా? ఆరోగ్యకరమైన బోధ అని అర్థం. జనులు హితబోధను, ఆరోగ్యకరమైన బోధను సహింపక దురద చెవులు గలవారై
దురద చెవులు గలవారై, తమ స్వకీయ దురాశలకు,
తమ స్వకీయ దురాశలకు
అనుకూలమైన బోధకులను,
అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమయందు అంటే ఏమంటే ఆరోగ్యకరమైన బోధ యందు చెవియ్యక
తమ కొరకు పోగు చేసుకుని, సత్యమునకు చెవినీయక, కల్పనా కథల వైపునకు
కల్పనా కథల వైపుకు తిరుగు కాలం వచ్చి ఉన్నది.
తిరుగు కాలము వచ్చును.
ఇక్కడ గమనించండి, మూడోది ఏంటంటే ప్రియులారా, జనులు ఏం చేస్తారంట? హితబోధను, ఆరోగ్యకరమైన బోధ వైపు వెళ్లకుండగా కథల వైపు వెళతారంట. ఆరోగ్యకరమైన బోధ విడిచిపెట్టి కల్పనా కథల వైపు వెళతారంట జనులు. కథలు చెప్తే చాలా ఇష్టపడతారు జనులు. వాక్యం గడ్డకు పెట్టేసి కథలు చెప్తే జనులు బాగా వింటారు. ఏమండి, మనం చూడండి, ఎప్పుడైనా కథలు చెప్పారు వచ్చారనుకోండి, వాక్యములో యేసయ్య వాక్యం గడ్డకు పెట్టేసి కథలు చెప్పారనుకోండి, ఆ కథలో కొద్దిగా జోకులు చెప్పారనుకోండి, మనందరం కూడా హుషారు వచ్చేస్తామన్నమాట. అంటే మనకి వాక్యం ఇష్టం ఉండదు. వాక్యం వింటుంటే నిద్ర వస్తుంది. వాక్యం వింటుంటే అంతగా నచ్చదు మనకి. మనకి ఎక్కువగా ఏమి ఇష్టం ఉంటుందంటే కథలు చెప్తే మనకి చాలా ఇష్టం. కామెడీ చేస్తుంటే అది మనం చాలా ఇష్టపడుతుంటాం. అయితే ఇక్కడ గమనించండి, జనులంట హితబోధన సహింపక ఏమండి దురద చెవులు గల వారై కథల వైపు తిరుగు కాలము వచ్చి ఉన్నది అని. ఏమండి ఇక్కడ గమనించండి, భిన్నమైన బోధలు, ఆ బోధలలో కల్పనా కథలు ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది. ఏమండి ఈ రోజుల్లో చాలామంది వాక్యానికి చెవియరు. ఏమండి కల్పనా కథల వైపు తన మనసు ఉంచుతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమండి ఇది మరొక మాట మీరు చూడగలిగితే రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం.
ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి,
ఏలయనగా చమత్కారముగా అనుసరించి
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను
ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు గాని,
మేము మీకు తెలపలేదు గాని ఆయన మహాత్య కార్యమును
మేము కనులారా చూసిన వారమై,
మేము కనులారా చూచిన వారమును మేము తెలిపితేమి.
తెలిపితిమి.
ఇక్కడ గమనించండి, మీకు కల్పనా కథలు మీకు చెప్పలేదు, యేసుక్రీస్తు మహాకృపను, ఆయన శక్తిని మీకు చెప్పితేమి అని అక్కడ గ్రంథకర్త చెప్తున్నాడు. ప్రేమైన దేవుని వారు, ఇక్కడ గమనించండి, కల్పనా కథలు ఎంత ప్రమాదకరమైనవో దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఏమండి, ఇది చాలా ప్రమాదకరమైనది. ఏమండి, ఈ రోజుల్లో చాలామంది ఏమండి వాక్యాన్ని వినకుండగా, వాక్యాన్ని స్వీకరించకుండగా ఎక్కువగా జనులు కథల వైపే మనసు పెడుతున్నారు. గమనించండి, మన విశ్వాసం సిలువలో ఏలాడబడిన ఆరోగ్యకరమైన బోధ, ఆరోగ్యకరమైన శక్తికరమైన ఆ యేసయ్య వైపు ఉండాలి. కానీ ఏమండి, నూనె పైన, మట్టి పైన, ఏమండి చిన్న చిన్న వస్తువుల పైన మన విశ్వాసం ఉంటే ఇక్కడ గమనించండి, మన ప్రమాదకరమైన విషయంలో ఉన్నామని వాక్యం సెలవిస్తుంది.